హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి సోలార్ ప్యానల్స్కి సంబంధించి చాలా వరకు 5 కిలో వాట్స్ అనేవి కొంతమంది పెట్టుకుంటూ ఉంటారండి. 3 కిలో వాట్ అలాగే 2 కిలో వాట్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. వీటికి సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో ముందుగా తెలుసుకుందాం. ఇందులో మనకి ప్రధానంగా హౌస్ ఇంటి నిర్మాణంలో ఉపయోగించేది వచ్చేసరికి ముఖ్యంగా 3 కిలో వాట్ అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. 5 కిలో వాట్ అనేది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ముందుగా 5 కిలో వాట్కి మనకి గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుంది, మనకు టోటల్ ఖర్చు అనేది ఎంత అవుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ 5 కిలో వాట్. ఈ 5 కిలో వాట్ అనేది మనం పెట్టుకోవడం వల్ల మనకి ఎంతైతే యూనిట్స్ మనం జనరేట్ చేసుకోగలం అన్నట్లయితే 600 నుంచి 700 యూనిట్స్ వరకు కూడా మనం జనరేట్ చేసుకోగలం, ఏది మనం 5 కిలో వాట్ అనేది పెట్టుకున్నట్లయితే. సో ఇది మనకి ఒక G+1 ఇల్లున్న ఆ ఇంటి మొత్తానికి సంబంధించి ఏవైతే ఫ్యాన్లు, ఏసీలు, లైట్స్ అన్నీ ఉంటాయో అవన్నీ కూడా రన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ మనకి ఏదైతే ఈ స్కీమ్ అనేది ప్రొవైడ్ చేస్తుందో ఈ స్కీమ్కి సంబంధించి మొత్తం సిస్టమ్ ఖర్చు అనేది మనకి 3,10,000 రూపాయల వరకు కూడా 5 కిలో వాట్ సోలార్ సిస్టమ్కి ఖర్చు అనేది అవుతుంది. దీనిలో గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ అనేది మనకి 78,000 రూపాయలు అనేది వస్తుందన్నమాట. ఇది 5 కిలో వాట్ అనేది తీసుకుంటే. ఇంకా దీనికి సంబంధించి కొంత మీ చేతి డబ్బులు అంటే మీకు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఖర్చు అవుతుంది. ఇంచుమించుగా 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు కూడా మీకు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది అనమాట ఈ అమౌంట్ మీద. సో ఇలా ఉంటుంది. అదే మీరు 3 కిలో వాట్ తీసుకున్నా సరే మీకు గవర్నమెంట్ 78,000 సబ్సిడీ అనేది ఇస్తుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు 3 కిలో వాట్ తీసుకున్నా 78,000 సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. మీరు 5 కిలో వాట్ అంటే మీకు 3 కిలో వాట్ పైన మీరు 5 కిలో వాట్ తీసుకున్నా, 10 కిలో వాట్ తీసుకున్నా, ఎంత తీసుకున్నా సరే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చేది మాత్రం 78,000 రూపాయలే. ఇది గుర్తుపెట్టుకోండి మెయిన్గా. అదే మీరు ఇక్కడ 2 కిలో వాట్ వాడుకునే పని అయితే, మీరు 2 కిలో వాట్ తీసుకునే పని అయితే దానికి మొత్తం సోలార్ సిస్టమ్కి అయ్యే ఖర్చు 1,60,000 రూపాయలు అవుతుంది. గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ 60,000 అనేది వస్తుంది. సో దానిపైన మనకి 3 కిలో వాట్కి గవర్నమెంట్ ఇచ్చేది 78,000. మీరు 5 కిలో వాట్ తీసుకున్నా అదే వస్తుంది. ఇలా మనకి ఈ ఏదైతే ఈ స్కీమ్ ఉందో ఈ PM Surya Ghar scheme ఈ విధంగా అయితే మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుంది అన్నట్లయితే ఎవరైతే మంత్లీ ఒక 3,000 రూపాయలు కరెంటు బిల్ అనేది కడుతూ ఉంటారో అలాంటి వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇంచుమించుగా మీరు ఒక 2-3 కిలో వాట్ మీరు తీసుకున్నారనుకోండి 2,10,000 రూపాయలు అనేది అవుతుంది కదా. దానికి గవర్నమెంట్ 78,000 సబ్సిడీ వస్తుంది. అది కాకుండా మిగతా అమౌంట్ అనేది మీరు ప్రతి నెల ఈఎంఐ చొప్పున అంటే మీకు 2,000 చిల్లర పడుతుంది అనమాట. 2,000 పర్ చేంజ్ అనేది ఎంతో పడుతుంది. అంత అమౌంట్ అనేది మీరు ఒక 50 నెలలు అలా పెట్టుకొని మొత్తం బ్యాంక్ లోన్ అనేది క్లియర్ చేసుకున్నట్లయితే మీకు తర్వాత ఈ బ్యాంక్ లోన్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత మీకు కరెంట్ బిల్ అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. మీకు 3000 పడే బిల్ అనేది రేపటి రోజున మీకు 300 రూపాయలు లేకపోతే ఇంకా తక్కువ కూడా పడే అవకాశం అనేది ఉంటుంది అనమాట. సో ఇలా ఈ స్కీమ్ అనేది ఉపయోగపడుతుందండి. చాలా వరకు కూడా ఇప్పుడు అందరూ ఎక్కువగా ఈ సోలార్ సిస్టమ్స్ అనేవి పెట్టించుకుంటున్నారు. అయితే వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది కొంచెం పెరగడం జరుగుతుంది, కొంచెం తగ్గుతూ అలా మనకి వేరియేషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట మీరు తీసుకునే బ్రాండ్స్ ని బట్టి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ బ్రాండ్ లో తీసుకున్నా సరే మీకు ఈ ప్యానల్స్ పైన 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు కూడా వీటికి సంబంధించి వారంటీ అనేది వర్తిస్తుంది. ఇలా కొన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. వీటి గురించి మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అనేది చేశాను. వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. అంటే బ్యాంక్ లోన్ కి అప్లై చేసుకోవాలన్నట్లయితే ఏమేం కావాలి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పానండి. ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఇన్స్టాలేషన్ కి ఎంత ప్లేస్ ఉండాలి, ఇలా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే ఫోన్ చేసి కనుక్కోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.